Hi friends, welcome to Gunti Nagaraju YouTube, Facebook and చేపలే. ఈరోజు వచ్చేసి జాతర మండి అని ఒక ఎల్బీ నగర్ లో ఒక గ్రాండ్ హోటల్లో ఉన్నాము.
జాతర మండి, వనస్థలి, ఎల్బీ నగర్,
ఆ ఈయనమ్మ జీవితం ఇది సుబ్బయ్య గారి హోటల్ పక్కన ఉంటది.
వనస్థలిపురం హోటల్.
ఏం చెప్పారు భయ్, సుబ్బయ్య గారి హోటల్ అని. సుబ్బయ్య హోటల్ పక్కన ఉంటది. ఆ గ్రాండ్ ఇట్లా మనోళ్ళే మా ఉప్పల్ బాలు, బషీర్ మాస్టర్, నటనంగాడు, తర్వాత మా హరిగాడు,
ఏ నటన కాదు, నటన స్టార్ అనాలి. You talking loose, this is celebrity. You
You talking loose loose,
నటనంగాడు
ఏంది
you
నటనంగాడు.
నటన అనాలి కానీ ఏంటి తిట్టవా
talking loose loose.
నటన స్టార్ అని విలువ. అరే ఓ అరే నీకు గుడ్లు.
ఫాల్తు కొడుకులారా?
అరే గుడ్ న్యూస్, నువ్వు జాతరకు వచ్చినావు.
ఏ అన్న ఆగు ఆగా ఒక నిమిషం నారాజనా. జాతర మండి అంటే ఏంది? మేడారం జాతరనా?
మేడారం జాతర అయిపోయింది, ఇప్పుడు ఎల్బీ నగర్ జాతర.
ఆ జాతర మేడారం జాతర, ఈ జాతర ఏమో తిండి జాతర.
అరే నాకు తెలియదు, అందుకని అడుగుతా నేను కొత్తగా.
అది తీసేస్తే మీకు ఫ్రీగా ఉంటుంది.
ఇక్కడ chicken mutton chicken mutton fish కుమ్ముడే కుమ్ముడు, అన్ని రకాల మండి, అన్ని రకాల బాగుంటుంది.
అది తీసేస్తాడు, మిడిల్లో కూర్చొని మీకు ఫ్రీగా.
ఆ రెండు ఇట్లా జరుపుకో ఇది దానికి.
నువ్వు మాట్లాడు,
అట్లా అంటున్నా.
అండ్ This is మళ్ళీ నేను చెప్పాను కదా, మొన్న వచ్చాను కదా జాతర మండికి, మళ్ళీ వచ్చి హెల్ప్ దగ్గర నిజంగా చాలా బాగుందండి ఫుడ్ మాత్రం.
ఫ్యామిలీస్ కి.
ఫంక్షన్ కూడా చాలా మంది చేసుకుని చిన్న చిన్న ఫంక్షన్, బర్త్డేలు. This is ఈరోజు ఎవరు నేను ఎవరితో వచ్చానంటే మా నటన స్టార్ యూట్యూబ్ లో చాలా ఫేమస్.
యూట్యూబ్ కాదు, ఇన్స్టాలో.
ఇన్స్టాలో ఇన్స్టాలో ఏదైనా ఏదైనా బాగా చెప్పినా రైటే యూట్యూబ్.
ఇన్స్టాలో
ఏ ఇన్స్టా ఓన్లీ
టీవీలో ఆయన టీవీలో ఫేమస్ అయింది, ఇన్స్టాలో ఫేమస్ అయిండు, అమెరికాలా, దుబాయ్లా, చెన్నైలా, ఉత్తరప్రదేశ్ లా,
టీవీలోనా? నువ్వెక్కడ ఫేమస్ అయ్యావురా?
ఇక్కడే
అలాగే కోటిలో రైల్వే స్టేషన్ లా, బస్ స్టాండ్ అందరికి తెలుసు.
ఆపలే
ఓకే
ఆయన జాంపాలు అమ్మడు, పుట్టి చేపలు అమ్మడు.
పచ్చాపలే.
ఇది స్టార్.
ఓకే
నువ్వు మాట్లాడరా,
ఇదిగో మొన్ననే
చూసినావా గోల్డ్ షైన్ చూపెడతా చూడు మా బాలు.
ఆ రోల్డ్ గోల్డ్ వన్ గా గోల్డ్
ఇంటర్వ్యూకి పిలిచి పిలిచి రెండు చైన్లు చేయించుకున్నాడు ఫ్రెండ్స్.
మళ్ళీ చూడు చూపెట్టు.
అది మర్చిపోయినా, ఉంగరాలు కూడా చేయించుకున్నాడు.
నువ్వు మాట్లాడి. ఆడికి వచ్చినావు?
నేనా నేను ఎల్బీ నగర్ జాతర మండి వచ్చాను ఈరోజు. ఈరోజు ఈరోజు ఏది ఉందో అయితే చాలా మంది యుశేఖర్ నట మేకప్ వేయలేదు కానీ
నీ పేరు నటన స్టార్ బోల్తే. మేకప్ వేసావా? మేకప్ వేయడంటే ఫ్రెండ్స్.
యుశేఖర్ ఏడుకొచ్చి ఏడుకొచ్చి అని చూస్తుండ్రు, ఫాలోయింగ్ కూడా చూస్తుండ్రు. జాతర మండి అంటే ఒక స్పెషల్. ఓకే, చిన్న చిన్న బర్త్డేలు కానీ మ్యారేజ్ ప్రోగ్రామ్స్ కానీ చేసుకోవచ్చు కదా.
నీ మొబైల్ ఈ ఫస్ట్. ఈడు వెనకాల ఏమో చేస్తుండు వెనకాల.
చేయొచ్చు చేయొచ్చు.
కానీ
ఓకే,
మ్యారేజ్ అవ్వదులే కానీ బర్త్డేస్, anniversary,
చిన్న చిన్న ఏమైనా
marriage కూడా చేస్తావా?
ప్రోగ్రామ్స్ అంటే మ్యారేజ్ అయిన ఫుడ్ ఉంటుంది కదా, అదే ఫుడ్ ఉంటుంది కదా అది.
marriage days marriage days
మ్యారేజ్ చేసుకొని ఇక్కడికి రావచ్చు, ఫుడ్ దొరుకుతుంది.
కాదు, మీది నాది వసేరాములమ్మది ఎన్ని మిలియన్స్ పోయింది తెలుసా
మొన్న మీదే రీసెంట్గా అయినట్టుంది
అదే
అయినదే అయింది రీసెంట్ గా, పెళ్లి రోజు కూడా అయింది.
లైక్ కొట్టిన.
మీరే కదా?
అయింది.
ఎస్, మీరు చాలా బాగున్నారండి.
కదా. ఏయ్ ఎన్ని మిలియన్ అది అది వసిరాముల నీది ఎంత పోయింది తెలుసా?
బాగా.
మిలియన్స్ పోయింది తెలుసా? వీడియో
అవును,
ఈ రోజు కూడా ఒకరు షేర్ చేశారు నాకు అది.
వైరల్ అయింది అసలు. చేస్తారు
కావాలని కామెంట్
అప్పుడే చేశారు వాట్సాప్ లో.
ఓకే మాట్లాడు.
అదే వసిరాములమ్మది ఎన్ని మిలియన్స్ పోయింది చూడు, అది ఇంత పోయింది ఆ వీడియో. నాకు ఇష్టం.
బాగా ఇష్టం.
నేను అదే
రాములమ్మ రాములమ్మ రాములమ్మ
ఈ రోజు ఇంకొకటి స్పెషల్ వీడియో తెచ్చుకున్నా నీకోసం.
నీకోసమే.
ఏ లేదు, మంచి సాంగ్ ఉంది. మంది ఎన్నో అనుకుంటారు, I don't understanding. మనం ఏంటో మనం చాలు.
చిన్నతో తీద్దాం.
మొబైల్
ఓకే సార్, కరెక్ట్ చెప్పినావు. కామెంట్స్ ఎంతమంది అనుకుంటారు.
నటన స్టార్ ఎన్నో కామెంట్స్ పెడతారు, పళ్ళ బొచ్చ అంటారు, ఎర్ర బొచ్చ అంటారు, పడట్లేడా?
అరే ఏదేదో అంటున్నారు, అవన్నీ పట్టించుకోలే మనం.
తను ఏం చదివాడు బ్రో, అంతే.
ఏ చదివినా కూడా పట్టించుకోడు.
చదివితే ఫీల్ అవుతాడు, చదవడు.
ఫీల్ అవుతాడు తప్ప ఏం చేసేది ఉండదు.
ఇది కొలాబరేషన్ చేస్తున్నా అందరికి.
ఫోన్లు చేస్తుంటే నెంబర్లు పెట్టేస్తున్నాడు స్క్రీన్ మీద.
మొత్తం నెంబర్ ట్రోలింగ్ అయినా అది నాది కూడా అయింది.
అంతే తగ్గేదేలే.
ఆహా, ఆయన నిన్నే చెప్పిన, ఎవరు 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 తిడితే వాడి నెంబర్ పెట్టమన్నా, ఎందుకంటే గలీజు గలీజు తిడుతున్నారు నా ఫోన్ చేసి.
ట్వంటీ ఫోర్ అవర్స్ పోతే వస్తాయి.
వాడిని వీళ్ళందరూ తిడుతారు జనాలు.
కనీసం స్లో అడిగినా అదే పదం వీడి వరకు వస్తున్నాయి. ఏ
ఏడా వారికి
వద్దురా. ఇప్పుడు ఎక్కడ వరకు మండికి వచ్చినాం మనము,
మంది హోటల్ వరకు వస్తున్నాం.
అదే యూజ్ చేసుకోండి ఇప్పుడు.
నువ్వు కిందికి ఎందుకు పోయినారా ఫస్ట్?
పోలే.
ఇంకా ఇంకా తీసుకోండి వీడియో.
రండి
కొలాబరేషన్ చేసిన పెట్టేయండి ఫస్ట్.
విన్నా
పెట్టేసిన, ఈ మా నలుగురు పెట్టేసిన. ఏ తీ వీడియో తీసుకో.
ఇక్కడ రెండు.
గాజులేసాడా పాలు పావాడా గాజులేసాడా ఇస్తున్నా.
అరే నువ్వు ఒక ఒక టూ మినిట్స్ మాట్లాడరా, మంచి వీడియో తీసుకో. భోజనం భోజనం హోటల్ అంటావు, తీసి వీడియోది
అరుగురా నాగరాజు ఒకటి ఇన్స్టాగ్రామ్ అది అక్కడ నుంచి అడుచుకుంటూ వచ్చి మింగిట్ల లప్పల వైరల్ అవుతుంది.
చూడు. కొలాబరేషన్ చేయి, వచ్చింది చూడు.
మనిషిలా చెయ్యి,
నీ ఫోన్
ఇది డౌన్లోడ్ కాలేదు కదా, పోస్ట్ చేసిన
ఊరనియం.
చేసేసిన.
ఆయన బాగానే
మరి బాగా వస్తుంది.
మొన్నటికి ఎప్పుడు గ్లామర్ పెరిగాడు.
బాలు
ఏ ఏ పాలు
మూడు రోజుల నుంచి బాగా
నేను ఎంత గ్లామర్ పెరిగినా నన్ను ప్రేమించే వాళ్ళు ప్రేమించట్లేదు.
మందు.
ఏం చేయలేదు, పనికి వాళ్ళు అందరూ ప్రేమిస్తున్నారు,
అవునా?
ఒక చిన్న పని మళ్ళీ చేయనా?
పనికి వచ్చినాడు ఒక్కడు ప్రేమించట్లేదు. ఎవరు? అమ్మో నా టేస్ట్ వేరే.
వా టేస్ట్ అంటే ఎట్లుంటది?
నా టేస్టే వేరు అనే పాట ఆయన కోసం తీసిరోజు.
ఫోన్ నొక్కుతారు. ఒరే ఫోన్ లేదు ఒకడు నొక్కుతుర్రు.
ఈ ప్రతిభ
పది వత
ఎవరు ఓరు వైజాగ్ లోని మీరు వెళ్ళకండి, రేపు వచ్చే వరకు దండం పెడతా హోటల్ పోకండి, పాపం నేను వస్తాను.
పది వత
పెట్టే వేస్ట్. ఫోన్ కోసం మేము షూటింగ్ చేసుకోవద్దా?
అంతేగా అంతేగా.
ఏమంతే.
ఈయన కూడా ఈ మధ్య కొంచెం బాగా పాపులర్ అయింది. మన మన దగ్గరకు వచ్చింది.
ఎవరైనా.
ఒరే నువ్వు ఇది మాకు ఎట్లా అంటే ఒకళ్ళకి మన దగ్గరకు వచ్చిందిలే ఐఫోన్ ఇచ్చినట్టు పెట్టమన్నా,
అవునా?
పంచమేదిరా, చిప్పలు ఉన్నాయి.
ఐఫోన్ గిఫ్ట్ ఇచ్చినట్టు పెట్టమన్నా పిచ్చ వైరల్ అయింది అన్నమాట.
ఇదిగో.
అందరికి ఐఫోన్ ఇస్తా ఉంటాడు ఈ మధ్యలో.